ప్రభు పేరిట దేవుని బిడ్డని మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనములు. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనము. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగులలో నుండి క్రొత్త ద్రాక్షారసము పైకి పొరలి పారును. ఆమేన్. ఈ ద్రాక్షరసము అనేది ఎక్కడి నుంచి వస్తుంది వస్తుందంటే మీరు ఇక్కడ గమనించండి, ద్రాక్షరసం అనేది ఈ పండ్ల నుండి తీస్తారండి. ఈ పండ్లు మీరు గమనించినట్లయితే ఈ పండ్ల నుండి ద్రాక్షారసము తీస్తారు. ఈ ద్రాక్షరసము మీరు చూపిస్తాను మీకు. ఇట్లా ఈ విధమైన పండ్లతో ద్రాక్షరసాన్ని తీస్తారు. ఈ ద్రాక్ష రసము అనేది పరిశుద్ధ గ్రంథంలో ఏమని రాయబడిందంటే సంతోషాన్ని కలిగిస్తుంది ద్రాక్షరసము. కొంతమంది చూడండి, రక్తం తక్కువైనప్పుడు డాక్టర్స్ ఏమంటారు తెలిసిన, ద్రాక్ష జ్యూస్ తాగండి అని చెప్తారు. అలా చెప్పడం వల్ల ఏమవుతుందంటే వారికి రక్తం అనేది ఇంప్రూవ్ అవుతుంది. కొత్త ద్రాక్ష రసము అనేది ఈ ద్రాక్ష పళ్ళ నుండి ద్రాక్ష రసం తీస్తారు. అయితే వాక్యం ఏమంటుందంటే ద్రాక్ష రసము అనేది సంతోషమునకు సాదృశ్యముగా ఉన్నది. మరి రోజు నీ జీవితంలో ద్రాక్ష రసమైనటువంటి సంతోషము లేక తలడిల్లిపోతున్నావేమో, నా యేసయ్య మాత్రమే గానుగలలో నుండి, గానుగ అనేది చాలా శ్రేష్టమైనది. ఈ గానుగ అనేది దేనికి సాదృశ్యంగా ఉందంటే మన హృదయానికి. మన హృదయములో నుండి కొత్త సంతోషాన్ని నా యేసయ్య మాత్రమే మనకు ఇవ్వగలిగిన వాడు. ఆ సంతోషం మనకు కావాలి అంటే మనము ప్రభు అయిన యేసు క్రీస్తు వారి మీద నిలబడగలిగితే, ఆయన వైపు మొగ్గు చూపగలిగితే యేసయ్య మాత్రమే మన జీవితంలో తన కార్యాలు చేయగలిగిన వాడు. నీ జీవితంలో ఇంతవరకు దుఃఖమున్నది, బాధ ఉన్నది, నెమ్మది లేక నువ్వు యాతన పరచబడుతున్నావు. నా యేసయ్య నిన్ను చూచి ఉన్నారు. నీ హృదయములో నుండి, నీ గానుగలలో నుండి క్రొత్త ద్రాక్షారసము పైకి పొరలి పారే విధముగా నా యేసయ్య మలచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమునకు వందనములు చెల్లిస్తున్నాను ప్రభువా.
నీ గానుగులలో నుండి కొత్త ద్రాక్షారసము పైకి పొరలి పారుతుందని మీరు తెలియపరుచున్నారు. ఈరోజు నీ బిడ్డల జీవితంలో ఎవరైతే దుఃఖములో, కన్నీళ్ల మధ్యలో, రోగముల మధ్యలో సతమతమైపోతూ ఉన్నారో గొప్ప సంతోషమును నీ ద్వారా బిడ్డలకు అనుగ్రహించమని వేడుకొనుచున్నాను. ద్రాక్షారసము అనేది సంతోషమునకు సాదృశ్యమని, ఈ సంతోషం మా జీవితములో శాశ్వత కాలం నిలిచి ఉండాలని ద్రాక్ష రసమునకు మీరు మాకు పోల్చి చెప్పినందుల కొరకాయి స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.